Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నిలబడని కాపురం కోసం నేనేంది ఇట్లా మొత్తం జీవితకాలం ఫైట్ చేసుకుంటూ వెళ్ళేది? ఒకవేళ ఫైట్ చేస్తే ఏమొస్తాయి? ఫైట్ చేస్తే ఏమొస్తాయి? తను 498 కంప్లైంట్ పెట్టింది. 498 complaint, domestic violence case, maintenance case, కాపురానికి తీసుకెళ్ళమని కేసు, RCR అంటారు. ఈ 4 కేసులు తను ఫైల్ చేసుకుంటే నడిచిన రోజులు నడుస్తే ఇవి సెటిల్మెంట్లు చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఎందుకంటే పిల్లకి తనకి మెయింటెనెన్స్ ప్రొసీడింగ్స్కి కానీ లేకపోతే కాపురం నిలబెట్టుకోవడానికి ఈ 4 కేసుల చుట్టూ తిరగడం కంటే ఈ అమ్మాయితో కంటిన్యూ అవ్వడం బెటరు, మెయింటెనెన్స్ పే చేయడం కంటే తనతో కంటిన్యూ అవ్వడం బెటరు అనుకోవడానికి అవకాశం ఉంది. ఎప్పుడు వాళ్ళు ఇంకో ఛాన్స్ ఇద్దాం అనుకున్నప్పుడు, ఈవిడ క్యారెక్టర్ బాగుందని వాళ్ళు నమ్మినప్పుడు.
అవును.
ఈ రెండు జరిగే పనులు కాదు. సో ఈ ప్రాసెస్ వచ్చినప్పుడు ఇక తిన హక్కుల కోసం ఎలా అయినా ఉండాలి, కుటుంబం ఎట్లా ఉంది అంటే మనం ఏం చేయలేం, అయిపోయింది ఇంకా అట్లా. ఇలా ఇంకో 20 ఏళ్ళు ఫైట్ చేసినా ఇంతే. అతను ఇంకో మళ్ళీ మలేషియా వెళ్ళిపోతాడు, అక్కడ ఇంకో సంబంధాలు పెట్టుకుంటాడు, అతని లైఫ్ స్టైల్ అతను చూసుకుంటాడు. ఈవిడ అంత పోరాడి వెళ్ళలేదు. ఒక మ్యారిటల్ రిలేషన్ ఒకసారి పెళ్ళి అయితే ఇక జీవితకాలం వాళ్ళే అనుకునే ట్రెండ్ అయిపోయింది. ఉంటే కలిసి ఉంటారు హ్యాపీగా. హ్యాపీగా ఒక పార్టీకి నచ్చి ఇంకో పార్టీకి నచ్చకపోతే ఫోర్స్ఫుల్గా కలిసి ఉండడం అనేది కుదరదు. సో ఇక వీళ్ళ కేసు విషయానికి వస్తే ఈవిడ ఎప్పటికైనా డెసిషన్ తీసుకోవాలి. ఏం జరిగినా వాళ్ళు తీసుకెళ్లరు. ఇప్పుడు ఈవిడ చేయాల్సిన పనులు ఏంటి? లీగల్ ప్రొసీడింగ్స్లో కాపురానికి తీసుకెళ్ళమనే case, domestic violence case file చేయాలి. తనకి ఒకవేళ భర్తకు 1,00,000 రూపాయలు వస్తుంది, తన శాలరీ వచ్చి 8,000 10,000, తను మెయింటెనెన్స్ అడగొచ్చు. ఎందుకంటే భర్త ఏ రేంజ్లో బతుకుతాడో ఆ రేంజ్లోనే భార్య పిల్లలు ఉండాలనేది కోర్టు చెప్తుంది. సో డీవీసీ కేసులో భర్త రేంజ్లో భార్య బతకడానికి మెయింటెనెన్స్ అడగొచ్చు. మెయింటెనెన్స్ కేసులో తనకంటూ తన్నే తాను పోషించుకునే అమ్మాయికి మెయింటెనెన్స్ ఉండదు. సో పిల్లాడు పాప ఎవరో ఉన్నారు కాబట్టి పాపకి మెయింటెనెన్స్ ఆర్డర్ చేయించడానికి అవకాశం ఉంది. కేసులు ఎలా ఉంటాయంటే ఇవాళ వేయగానే రేపు ఇదంటే టీవీ షోలు కాబట్టి గబుకును పిలిచి మనమే ఫైనల్ జడ్జిమెంట్ కాబట్టి ఒక రోజుకు ఒక కేసు డీల్ చేసుకుంటూ నడిపించేస్తాం. కోర్టులో కొన్ని వందల కేసులు ఈచ్ డే రన్ అవుతూ ఉంటాయి. ఇవాళ మన కేసుని ఫట్మని తీసుకుంటే అవతల వాళ్ళకి కూడా రైట్స్ ఉంటాయి. నువ్వు కేసు వేసావు కాబట్టి నువ్వే కరెక్ట్ కాదు, నిజాలు నిజాలు ఏంటో తెలియదు. అలా అని అందరికీ రైట్స్ ఇస్తే మన మీద 100 కేసులు పడతాయి. నిజం తెలియాలి కదా, ఆపోజిట్ వాళ్ళకు కూడా కొంత రైట్స్ ఉంటాయి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి. ఈ ప్రూవ్ చేసుకునే విధానానికి 3 to 5 years పడుతుంది. మెయింటెనెన్స్ కేసుల విషయానికి వచ్చేసరికి అంతకాలం పట్టినా కూడా అందులో ఇంటీరియర్ మెయింటెనెన్స్ అని ఒకటి వేసుకోవచ్చు. అది వేసుకున్నప్పుడు ఏంటంటే మెయిన్ కేసు తేలడానికి టైం పడుతుంది కాబట్టి మెయిన్ వైల్ వాళ్ళు బతకడానికి కొంత మెయింటెనెన్స్ ఇవ్వండి. అతను జాబ్ చేస్తున్నాడా లేదా మనకు అనవసరం.
తండ్రి అనే పాత్రలో ఉన్న వ్యక్తి ఏ పనన్నా చేసి భార్య పిల్లల్ని పోషించుకోవాలి. ఈవిడ ఆల్రెడీ ఒక 8,000 10,000 శాలరీ తెచ్చుకుంటుంది. పిల్లల్ని పోషించాలి. సరే, కేసు ఒకవేళ ఇంకో 2 ఇయర్స్కి తేలింది అనుకోండి, ఆల్రెడీ వేసి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది క్యాలిక్యులేషన్. 10,000 ఆర్డర్ చేశారు కోర్టు 2025లోనో ఎప్పుడో, 2023 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు? From the filing of the petition. Maintenance కేసుల్లో ఆ అమెండ్మెంట్స్ జరిగినాయి. ఒకప్పుడు ఆర్డర్ డేట్ నుంచి ఉండేవి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వల్ల ఫైలింగ్ ఆఫ్ the petition దగ్గర నుంచి వస్తున్నాయి. తడిసి మోపుడు అవుతుంది వాడికి. ఆ అమౌంట్ మొత్తం బల్క్గా కట్టడం కుదరదు కాబట్టి సెటిల్మెంట్లకు వస్తారు. సో తన కేసులో తను రియలైజ్ అయ్యే వరకు కూడా మెయింటెనెన్స్ ప్రొసీడింగ్స్, కాపురానికి తీసుకెళ్ళమనే ప్రొసీడింగ్స్ నడిపించటమే. అతను రియలైజ్ అయ్యి వస్తే కాపురం నిలబడుతుంది, లేదా ఈ కేసులు ఇలాగే నడుస్తే ఫైనాన్షియల్ సపోర్ట్ దొరికిద్ది. అలాగే తనకు ఆల్రెడీ క్రూయాలిటీ గ్రౌండ్స్ కాస్త ఎవిడెన్స్ ప్రూవ్ చేయగలిగితే వాళ్ళకి పనిష్మెంట్లు పడడానికి కూడా అవకాశం ఉంది. సో తను రియలైజ్ అయ్యే వరకు ఫైట్ చేయడం బెటర్ ఆప్షన్ ఈ కేసులో. అమ్మ మీరు వింటున్నారా?
వింటున్నా మేడం.
ఇక్కడ మీ కేసులో మీరు రియలైజ్ అయ్యే వరకు కూడా మీ ఫైటింగ్ మీరు చెయ్యండి అమ్మా. మేబీ మీకు మెయింటెనెన్స్ ఆర్డర్ అయిన తర్వాత అతను అంత అమౌంట్ కట్టలేక మీతో సెటిల్మెంట్కి వస్తాడు.
మేడం.
అది మ్యూచువల్ డైవర్స్కి వస్తాడా, నీకు ఒక 25 లక్షలు 50 లక్షలు ఇచ్చి సెటిల్ చేసుకుంటాడా, లేదా మంత్లీ మెయింటెనెన్స్ ఇస్తాడా అనేది భవిష్యత్తులో డిసైడ్ అవ్వాలి.
ఓ
మేడం ఇప్పుడు జడ్జిలు లేరండి, నెల అయిపోయింది, సంవత్సరం అయిపోయింది అంటే కోర్టు ప్రొసీడింగ్స్ ఇలాగే ఉంటాయమ్మా.
ఆ!
కొంచెం టైం పట్టినా నీకేం ప్రాబ్లం లేదు.
ఓకే.
ఎందుకంటే నువ్వు పిటిషన్ వేసిన దగ్గర నుంచి క్యాలిక్యులేషన్ వస్తుంది.
ఓ అదే మేడం.
సో ఆ వచ్చిన అమౌంట్ అంతా కట్టడం అనేది, లేదా జైలు కన్నా వెళ్తాడు. అలాంటి వ్యక్తి భార్య పిల్లల్ని పోషించలేకపోతే జైలు కన్నా వెళ్ళాలి తప్ప నువ్వేమి ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వేరే కంట్రీ పారిపోతాడేమో, మళ్ళీ మలేషియా వెళ్ళిపోతే నీ కేసులన్నీ పెండింగ్ ఉంటాయి.
అదే మేడం.
అలా వెళ్లకుండా ఉండడం కోసం నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పాస్పోర్ట్ సరెండర్ చేయించమని అడగాలి.
అదే మేడం. ఆ! మేడం.
ఓకేనా? ఏమండి ఇప్పుడు ఈ కేసులు ఫైల్ చేశాను, మెయింటెనెన్స్ కట్టాల్సి వచ్చే టైంకి మళ్ళీ వెళ్ళిపోతాడేమో, పాస్పోర్ట్ సరెండర్ చేయించుకోండి అని అడగండి. ఒకవేళ అతనికి రన్నింగ్లో పాస్పోర్టు వీసాలు ఉంటే. మేడం అవన్నీ Collapse అయిపోయినాయండి, వాడు మళ్ళీ వెళ్ళడు అంటే రిలాక్స్ అమ్మా.
Okay madam.
నువ్వు చేయాల్సిన పని డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఒకటి ఫైల్ చేయండి, అందులోనే కాపురానికి తీసుకెళ్ళమనే ప్రొసీడింగ్స్ కూడా నడిపించు.
Okay.
ఒకవేళ అతను Divorce case file చేస్తే ఆ డైవర్స్ కేసు కూడా నువ్వు ఫైట్ చేయమ్మా, అంత త్వరగా విడాకులు రావు.
Okay madam. హ్మ్. ఆ! మేడం.
ఒకవేళ మొత్తం ఇద్దరు నువ్వు కూడా వెక్స్ అయిపోయావు, ఇప్పుడు డెసిషన్ తీసుకోలేదు కాబట్టి ఈ ఫైటింగ్ చెప్పా, నువ్వు కూడా డెసిషన్ తీసేసుకున్నావు, ఈ వేస్ట్ గాడి కోసం నేను ఎందుకు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి, నేను కొత్త లైఫ్ చూసుకుంటాను, లేదా ఏం అవసరంలా పిల్లని చూసుకుంటూ గౌరవంగా కూడా నువ్వు బతకొచ్చు. అలా అని కోర్టుల చుట్టూ తిరగడానికి కాదు కదా. ఈ కోర్టుల చుట్టూ తిరగడం వల్ల, ఒక్క నిమిషం నాన్న, కోర్టుల చుట్టూ తిరగడం వల్ల మెంటల్ టెన్షన్, ఫైనాన్షియల్గా ఇబ్బందులు నీకు.
మేడం ఒక మాట మేడం. ఆ! మేడం.
సో అలాగే వర్క్ కూడా రెగ్యులర్గా చేసుకోలేవు, పిల్ల చిన్న పిల్ల, పిల్లని చూసుకోవాలి, ఇన్ని రకాల పనుల మీద లీగాలిటీ నీకు కొంచెం హెల్ప్ రాలేదు అని అనిపించవచ్చు.
ఆ!
కానీ నీ ఫైటింగ్ నువ్వు చేసుకుంటూ వెళ్ళమ్మా.
ఆ!
అలా చేయటం వల్ల సెటిల్మెంట్ అవుతుంది, కనీసం ఫైన్ రూపంలో అతని దగ్గర నుంచి నువ్వు కాంపెన్సేషన్ వసూలు చేయగలుగుతావు.
ఇన్ కేస్ కాదు అనుకుందాం.
అదే మేడం.
మెయింటెనెన్స్ పిల్ల మేజర్ అయ్యేదాకా వస్తదమ్మా. అలాగే పిల్ల చదువుకి సంబంధించిన స్కూల్ ఫీజులు, మెడికల్ అవన్నీ కూడా డీవీసీ కేసు ద్వారా అడగడానికి నీకు రైట్స్ ఉన్నాయి. సో, ఒక రూపాయి కట్టడం అంటూ స్టార్ట్ అయినాక వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకొస్తారు.
Okay madam.
అది ఏ సెటిల్మెంట్ అయినా గాని ఆ రోజు ఒప్పుకొని పీడ వదిలించుకో. మనిషి ఇప్పుడు పెళ్లి చేసుకొని జీవితకాలం కోర్టుల చుట్టో, హాస్పిటల్ చుట్టో తిరగడానికి కాదు కదా కర్మ.
Okay.
ఇక ఒకవేళ నువ్వు అడ్వకేట్స్‌ని మెయింటైన్ చేసుకోలేక, ఫీజులు కట్టలేకపోతే, నీ కేసులు రన్నింగ్ ఉన్న కేసుల్లో జడ్జి గారు వచ్చినప్పుడు గవర్నమెంట్ అడ్వకేట్‌ని పెట్టమని రిక్వెస్ట్ చేసే రైట్స్ నీకుంటాయి.
అవును. మేడం.
ఓకేనా? ఇలా ప్రొసీడ్ అవ్వు నాన్న. ఆల్ the best అమ్మా. టెన్షన్ పడమాకు.
ఓకే. రమ్య గారు బాగా బాగా చెప్పారండి. Thank you so much.
Thank you.